బాగానే ముందు వాస్తవానికి నిద్ర లేదు, నాకు ఓపిక లేదు.
సో మీ మీరు చెప్పారు, మరి నేను చెప్పాలిగా. వీడియో ఇచ్చారు, బాగుంది.
ఇది వస్తున్నాగా, ఇవి వేస్తున్నా.
ఇప్పుడు ఇస్తున్నారా? ఆహా, మాకు ఈ వీడియో వద్దు, ఖచ్చితంగా వద్దు.
ఏ
ఎందుకంటే మీరు పది రోజుల క్రితం ఒక వీడియో ఇచ్చారు పట్టు చీరలు, యాభై వేల మంది చూశారు.
అవును అవును.
ఫోన్లు ఆగుతున్నాయి అనుకున్నారా? మీ దగ్గర నుంచి మళ్ళీ అదే వీడియో కావాలంటున్నారు.
ఇప్పుడు ఇవి వద్దంటారా?
ఆహా, అస్సలు వద్దు, అవే ఇవ్వాలి ఇప్పుడు మాకు.
సరే
ఇస్తున్నారు ఇప్పుడు ఈ వీడియో ఆపుతున్నారా?
ఇస్తాను,
పక్కా?
పక్కా ఆపుతాను. నీకు కావాలి ఈ వీడియో రేపు ఇస్తాను.
సరే, రేపిస్తారా? అసలు ఏందన్నా, అసలు ఎంతమంది తెలుసా మళ్ళీ శ్రీకృష్ణ శారీస్ నుంచి ఆ కలెక్షన్ ఇప్పించండి మేడం అని అడుగుతున్నారు. మరి మన వాళ్ళు పండగ టయాలలో ఇలాంటివి అడిగితే మరి మనం ఇచ్చేసేయాలి కదా.
సరే, నువ్వు అడిగావు కాబట్టి అదొక ఆఫర్ ఇస్తున్నాను.
ఓకేనా?
ప్లస్ మీ నంబర్లో కూడా, మీ ఛానల్ నంబర్లో కూడా వాళ్ళకు ఆఫర్ ఇస్తున్నాను. నువ్వు కూడా హ్యాపీగా ఉండాలని నీకు ఆఫర్ ఇస్తున్నాను.
ఓకే.
అంటే వాళ్ళిద్దరు ఆఫర్ ఓకే, నీ ఆఫర్ చెప్పమంటావా?
చెప్పండి చెప్పండి.
డబ్బులు ఇవ్వు నీ వీడియోకి.
డబ్బులు ఇవ్వరంట. సరే ఓకే, మా అన్నకు ఒక వీడియో తీసామనుకుంటాము.
సరే ఓకే, నలభై ఇప్పుడు యాభై వేల మంది చూసన్నారు. ఓకే, నాకు నాకు హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
అవునన్నా. ఓకేనా?
అలాంటి ఇంతవరకు ఒక కని విని ఎరగని వింతది అంటే చూసే ఉంటే ఈ వీడియోలు ఒక పది రోజుల్లోనే దానికి అదే వన్ ఎం అంటారు, అంటే వన్ ల్యాక్ వన్ లక్ష మంది వన్ లక్ష మంది చూసి ఉంటారు. అంత చదువుకోవాలి నేను జంప్. ఈ శారీస్ లో అంతమంది చూశారంటే అది మాత్రం ఎక్సలెంట్,
ఓకేనా? నవ్వే డేస్ ఇంకా నిజంగానే.
ఎక్సలెంట్ అది. ఓకేనా? సేమ్ ఐటమ్ ఇస్తున్నాను.
ఓకేనా?
సరే, ఇప్పుడు కస్టమర్ ఆఫర్ ఇస్తున్నాను.
ఫస్ట్ కస్టమర్ ఆఫర్.
ఇంతకుముందు బండాలు బండిలు బండిలు ఇచ్చా కదా, బండ్లు క్యాన్సిల్ చేశానమ్మా. నచ్చింది తీసుకోండి.
నచ్చినవి selection
Twenty saris video call, twenty saris కొన్న వాళ్ళకి సేమ్ ప్రైస్ మూడు వందలు, ఓన్లీ వీడియో కాలే.
సేమ్ ప్రైస్ మూడు వందల రూపాయలు.
ఇప్పుడు యాభైనమ్మా,
Happy, full happy. So ఇప్పుడు షాప్ అడ్రస్ అండి, Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna sarees, shop number seventy two A and B అనమాట. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ కల అన్న ఏంటన్నా అప్పటికన్నా ఇంకా మంచి మంచి కలర్స్ వచ్చినాయి.
సూపర్ ఐటమ్ వచ్చినాయమ్మా.
అదే అదే అదే
అందుకే కట్టలొద్దు, నచ్చిన వీడియో కాల్ సెలెక్ట్ చేసుకోండి.
మామూలుగా లేదు.
ఇరవై చీర కొన్న వాళ్ళకి ఆ హోల్సేల్ ఆఫర్ మూడు వందలు పడుతుంది చీర. ఇరవై చీర కాదు, ఒక్కో చీర మూడు వందలు అంటే ఆరు వేల రూపాయలు.
మూడు వందల రూపాయలు.
షిప్పింగ్ అదనంగా ఛార్జ్ అవుతుంది. ప్లస్ విఆర్ఎల్ ఒకటి, నవత ఒకటి, రెండు ట్రాన్స్పోర్ట్ మన దగ్గర లేవు.
ఈ రెండు లేవు.
ప్లస్ చాలా మంది సిఓడి ఆప్షన్ అంటున్నారు వీడియో మధ్యలో, అది కూడా లేదు.
సో సిఓడి అయితే అస్సలు ఉండదండి. అసలు ఇలాంటి లో ప్రైస్ ఇచ్చి సిఓడి అడిగైతే షాప్ వాళ్ళని.
మరి మిమ్మల్ని నమ్మి ఇచ్చా మనీ అంటున్నారు, మీకు నమ్మకం ఉంటే మనీ అయినా. నా అడ్రస్ అయినా door to door Andhra Pradesh, Tamil Nadu, Bengaluru, మొత్తం నాలుగు రాష్ట్రాలకు మన అడ్రస్ తెలుసు. ఎక్కడ శ్రీకృష్ణ షాప్ ఉంటుంది, ఎక్కడ ఏ ఏరియాలో ఉంటుంది మొత్తం తెలుసు. అంటే తక్కువ అనుకోద్దాం మీరు కూడా, అంటే కస్టమర్లు గారు మీరు తక్కువ అనుకోవద్దు.
లేదన్నా, లేదు లేదు.
ఒకవేళ మీకు ఇస్తాం ఇస్తాం అసలు మీ అడ్రస్ కావాలండి ఆర్డర్ కడుతుంది.
అవునవునవును.
పాజిటివ్ మీరు ఆలోచించండి, ఎత్తుకొని రావాలి, షాప్ బ్రేక్ చేసుకోవాలి అంటే మన జన్యు మీరు జన్యులే, కొంతమంది అన్జన్యులుగా ఉంటారు.
అవును.
అందులో ఒక యాభై చీరలు తీసుకుంటారు, డబ్బులు ఎవరు వాళ్ళ కోసం షాప్ బంద్ చేసుకొని ఎంత లాంగ్ రావాలి, అడ్రస్ తెలుసు తెలియదు మాకు తెలియదు.
అదే అదే అదే.
అందుకని సిఓడి ఆప్షన్ మా దగ్గర లేదు. నమ్మకుంటే పర్చేజ్ చేసుకోండి. ఛానల్ కూడా చూడండి, పర్ఫెక్ట్ కానీ చూసి పర్చేజ్ చేసుకోండి. ఓకేనా?
అంతేలేన్నా.
సో బ్యూటిఫుల్ కలర్స్ అండి. సో ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే స్టా అన్న ఈసారి ఎలా వచ్చి మరి ఇంత ఆఫర్ ఇస్తున్నారు, ఎలా ఉంది స్టాక్ ఫుల్?
ఐదు వేల ఐదు నుంచి వచ్చింది.
ఐదు వేల ఐదు వందలు. సో ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఎన్ని ట్వంటీ సారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ప్రైస్ అండి, టూ డబల్ నైన్ ఓన్లీ అనమాట. So three hundred rupees only అనమాట.
Three hundred
So pista green and magenta, peach colour. Open picks అయితే లేవండి. మీరు ఇరవై సారీస్ ఇంతకుముందు ఏంటంటే మనం కట్టలు కట్టి పెట్టాం, అప్పుడు మనం కట్టలు మనం కట్టి పెట్టామండి. ఇప్పుడు ఏంటంటే కట్టలు కట్టి పెట్టట్లేదు, మీకు నచ్చిన కలర్స్ తీసుకోమని ఆప్షన్ అయితే ఇస్తున్నాం అనమాట, గమనించండి. సో అప్పటికి షూర్ అన్న, అసలు ఎన్ని నచ్చినాయో ఇప్పటికే ఒకటేనా?
ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, నచ్చించారా ఒకటే అతాను మన కూడా నేను పది చీరలు ఓపెన్ చేయించాను.
పది చీరలు ఓపెన్ చేసాము. ఓకే, బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి peacock shade, peach colour and wine. అలానే మనకి వచ్చరికి pista with navy blue, lavender with మనకి వచ్చరికి స్కై బ్లూ. ఓకే ఓకే కనకాంబరం, టొమాటో రెడ్. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి అండి. ప్రతి ఒక్కరికి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. So really nice, super.
shop వచ్చి వాళ్ళు క్యాషే కావాలి.
ఖచ్చితంగా అండి.
షాప్ కూడా సండే ఉంటుంది మనకి.
సండే షాప్ ఓపెన్లో ఉంటుంది. సో
ఉదయం ఎర్లీ మార్నింగ్ ఆరు గంటల షాపు మనం తెరవబడుతుంది. అలా అని వీడియో కాల్స్ లేదు.
సండే రోజున
వీడియో కాల్స్ కావాలంటే పదిన్నర దగ్గర నుంచి పదకొండు దగ్గర నుంచి వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను. ఎందుకంటే నేను ఒక్కడినే వస్తాను, ఏకపక్షలా వస్తాను ఒక్కడినే. వచ్చి నీటి సర్దుకుంటా, కొట్టు మొత్తం నీటి సర్దుకొని దులుపుకొని మళ్ళీ కస్టమర్కి ఏ ఐటెం అందియాలా, అక్కడ ఎక్కడ ఐటెం ఉందని వాళ్ళు ముందు లేట్ చేయకుండా అన్ని ఏ రాక ఆ రాక సర్దుకుంటాను వచ్చి.
సరే, ఓకేనా.
అందుకని ఆఫ్లైన్ నుంచి రావచ్చు, కానీ నేను చూపించను.
ఆఫ్లైన్ వాళ్ళు వచ్చేవాళ్ళు సండే.
నీ పని చెప్తాను, వెళ్ళి మీరు చూసుకోవడం వరకే. క్యాష్ నా చేతికి ఇవ్వండి.
ఓకే అన్న, టెన్ థర్టీ నుంచి సండే రోజున వీడియో కాల్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట.
Daily daily
Daily daily daily. చాలా బాగున్నాయి అన్న సారీస్ మాత్రం, డిజైన్స్ చాలా కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. Super super super. ఒకవేళ సింగిల్ శారీ ఎవరైనా కావాలనుకుంటే ఈ ఈ కలెక్షన్ వరకు చూసుకోండి, మళ్ళీ వాళ్ళకైతే వీడియో కాల్ ఉండదు, వేరే రేట్ ఉంటుంది. మళ్ళీ ఇవ్వము అనేది అయితే లేదనమాట. ఓపెన్ పిక్స్ ఇచ్చినంత వరకు ఒక వంద చీరల వరకు అన్న అయితే మనకి ఇస్తున్నారు ఇలా. సో ప్రతి సారీకి మనకి పళ్ళు బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంటాయి.
ఇప్పుడు మనం చేస్తాం కదా, ఇది క్లీన్ షాట్ చేస్తున్నారు, అదే కావాలంటారు, అది లేదు, ఓన్లీ వీడియో కాల్. ఎందుకంటే ఈ చీరలు మళ్ళా ఈ గుంపులోకి వెళ్ళిపోతాయి.
అంతేలేనా?
ఎలా ఎతకాలి నేను? ఎతకలేను కదా.
అవునవునవును. వీడియో కాల్లో ఇంకా ఏ ఏ డిజైన్స్ చూపిస్తే వాటిలో సెలెక్ట్ చేసుకోండి. కస్టమర్కి నచ్చిన కలర్స్ నచ్చిన డిజైన్స్లోనే పంపిస్తాము. సో బ్యూటిఫుల్ కనకాంబరం పింక్ అండ్ మనకి వచ్చరికి Rama green, yellow colour, sky blue and Lux green.
ఒక లైన్ లాగా చాలు,
Just two double nine only అనమాట. శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ఇప్పుడే దరిదాపు దరిదాపు మీకైతే ఒక నూట యాభై చీరల వరకు అన్నైతే ఓపెన్ చేశారు.
ఇంక చాలులేమ్మా.
సూపర్ అన్న, జస్ట్ టూ డబల్ నైన్ అండి, జస్ట్ టూ డబల్ నైన్.
ఇది ఓపెన్ చేయమంటావా, ఇది ఓపెన్ చేయమంటావా, ఇది ఓపెన్ చేయమంటావా? ఒకటే చాయిస్.
కంప్లీట్ ఒకటేనా?
ఒకటి నా ఓపిక లేదు.
ఓపిక లేదా? సరే ఇది ఓపెన్ చేయండి, light colour. Super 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 అండి. లైట్ డార్క్ అన్ని చూసాం మనమైతే మాత్రం, చాలా బాగున్నాయి. జస్ట్ ప్రైస్ రెండు వందల తొంభై.
మిస్టేక్ అని కొనుక్కోమనండి.
ఓకే అన్న. అన్న అసలు ఈ రేటుకి నిజంగా అమేజింగ్ అన్న, సూపర్.
ఇదే మోడల్ కంచి పట్ట లంగా కింద కూడా అమ్ముతున్నారు, వన్ థౌజండ్ అమ్ముతున్నారు.
అవును, మూడు మీటర్ల లంగా.
మూడు మీటర్ల లంగా కట్ చేసుకోండి. అలా అని మన శారీ ఇస్తుంది.
సూపర్ అసలు. ఓకే, బ్లౌజు.
డ్యామేజ్ అలా కానీ డ్యామేజ్ పర్చేజ్ చేసుకోండి.
అవును,
సరే నీకోసం, నా కోసం, కస్టమర్ కోసం గుచ్చారు ఓపెన్ చేస్తాను.
ఇంకొక చీర.
నాకు ఇష్టం అవుతుంది ఇది కూడా.
అవునా, ఒకటి మీ చాయిస్, ఒకటి నా చాయిస్. ఓకే, లెక్క ప్రకారం లైట్ వచ్చింది, డార్క్ వచ్చింది. పళ్ళు ఓకేనా? శారీ చాలా బాగున్నాయి అన్న ఈ రేటుకి, really amazing. So video call provide అయితే ఉందండి. ఇంతకు ముందులా కట్టలు కట్టి పెట్టలేదు. మీకు నచ్చిన కలర్స్లో నచ్చిన డిజైన్స్లో సెలక్షన్ ఆప్షన్ ఇచ్చారు. కలెక్షన్ రీస్టాక్ చేయించి కస్టమర్లు అయితే చాలా మెసేజెస్ చేశారు ఈసారి ఈ వీడియో కావాలని. సూపర్ అన్న, మామూలుగా లేవు చీరలు అయితే. ఆఫర్ అయితే అద్రిపోయిందన్న. Thank you, thank you so much.
సరికొత్త వీడియోతో మళ్ళా రేపే కలుస్తా.
రేపే కలుస్తారు. Thank you అన్న.